నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పర ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
బ్రహ్మరంధ్రస్థానమందలరు అష్టదళ భూమా మధ్యమందు దృక్కును నిలుప కేవలాత్మ బింద్వాకాశమధ్యమందు సోమసూర్యాగ్ని మండలత్రయ సహితమో అఖండ ఎరుక తద్రూపమున కూటస్థమైనది పరమశివ. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
నీవారా సూకవత్తన్వి పీతాభా స్వత్యనూపమా తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. స బ్రహ్మ స శివః స హరిః స ఇంద్రః సోऽక్షరః పరమస్వరాట్.
అని నారాయణ సూక్తంలో చెప్పబడినట్లు అష్టదళముల మధ్యలో ఉన్న దుద్దు, ఆ దుద్దు మధ్యనున్న కర్ణిక, ఆ కర్ణిక మధ్యమున బ్రహ్మరంధ్రస్థానమున కేవలాకాశమున కేవల దృక్కుగానున్న ఆ దృక్కును సైతం నిలుపగా మండలత్రయములైన సూర్య చంద్ర అగ్ని మండలములు కేవలం భ్రమగా, భ్రమేణేశ్వర భావత్వముగా, భ్రమ మూలముగా, భ్రమే ఈ సమస్తముగా భావింపబడు సర్వముగా ఉన్నదని, లేని ఎరుకన కదలక అంటక కూటస్థమైనదని గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును తెలియజేయుచున్నారు. సాధనాంశము: ఎరుక యొక్క మూలము లేనిది అన్న గురువాక్యముపై అచంచలమైన శ్రద్ధ కలిగిన గురువు యొక్క అనుగ్రహమున మాత్రమే అహము రహితపడగా లేని ఎరుక లేకనే పోవునన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.